మనుషుల్ని సంతోషపెట్టే వాళ్ళంగా కాక
మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోష పెట్టవారమై బోధించుచున్నాము.
ఎప్పుడైనా నువ్వు మాట్లాడినా, ప్రార్థించినా, పనిచేసినా ఎవరిని సంతోషపరిచేలాగా చెయ్యకూడదు?
మనుషులను సంతోషపెట్ట
మనుషుల్ని సంతోషపరిచేలాగా చెయ్యకూడదు.
కాదు,
ఎవరిని సంతోషపెట్టేలాగా ప్రార్థన చేయాలి?
దేవుణ్ణి
దేవుని సంతోషపెట్టేలాగా ప్రార్థన చేయాలి. పాస్టర్ గారు, నాకు గర్భం దేవుడిచ్చాడండి, గర్భఫలం దేవుడిచ్చిన బహుమానం అని తెలిసిందండి, దేవునికి వందనాలండి, బాబు పుట్టేలాగా ప్రార్థన చేయండి అని మెలికి తిరిగిపోతుంది. మీరు ఇక్కడ చెయ్యేసి లేకపోతే ఇక్కడ చెయ్యేసి బాబు కోసం ప్రార్థన చెయ్యిద్దరు ప్లీజ్. నీ ప్లీజ్కి నేను ఎందుకు ప్లీజ్ అవ్వాలి? ఎవరిని సంతోషపెట్టాలి నేను?
దేవుని సంతోషపెట్టాలి.
దేవుడిని సంతోషపెట్టడం అంటే ఏం చేయాలి నేను? ప్రభువా, ఈ గర్భంలో పెరుగుతున్న ఆడదైతే మగలాగా మార్చేయి, లేకపోతే రెండు కాకుండా చేసేయి. మనం ఏమన్నా అడగాల? ఆయన చిత్తం ఏంటి? ఎవరో ఒకరిని ఇస్తాడు, ఎవరిచ్చినా దేవుడిచ్చిందే.
ఎవరో ఒకరు ఇస్తారు.
ఇప్పుడు నీ కోరికేంటి చెప్పరే? సిగ్గుపడండి ఇప్పటికైనా. చాలామంది నీ కోరికను పట్టుకొచ్చి నీ ఎర్రి పిచ్చి మొండి సేవకుడి దగ్గరికి చేరి ఇలాగ ప్రార్థన చేయని అడిగే దిక్కుమాలిన క్రైస్తవుని ఏమనాలి? ఏం ప్రార్థన చేయాలో కూడా నువ్వే చెప్తావా? డెసిషన్ ఏం కావాలో కూడా నువ్వే డిసైడ్ చేస్తావా? రిజల్ట్ ఏం కావాలో నీకు నచ్చినట్టు చేయాలా నేను? నాలాంటి ఎర్రోళ్ళు ఎంతోమంది ఉన్నారు, డబ్బులు తీసుకుని కక్కుర్తి పడే బిలాము దీవెనలు ఇచ్చే దొంగ సేవకులు చాలామంది ఉన్నారు. పొండి వాళ్ళ దగ్గర, వాళ్ళకెళ్ళి డబ్బులు ఇచ్చుకోండి. డిసిషన్ ఫ్యాక్టర్ ఏంటి? మనుషుల్ని సంతోషపెట్టే మాటల కొరకే మీరు సేవకుల చుట్టూ తిరుగుతుంటే అది దిక్కుమాలిన పరిచర్య, అది దేవుడు కోరుకోనని ప్రార్థనా జీవితం. మనుషుల్ని సంతోషపెట్టడం మానే. మనుషుల్ని సంతోషపెట్టేవాడిని అయితే దేవుడిని సంతోషపెట్టేవాడిని ఎప్పుడు నీ కాను. చెక్ చేయి, ఇప్పుడు వరకు నీ నోట్లోంచి చేసిన ప్రార్థనలు ఏంటి ఒక్కటి కాకుండా చేయలాగా. ప్రభా నీ ఇష్టమే, నీ ఇష్టమే, నీ చిత్తమే అని ఒక్క చోట అడిగావా? నా హృదయం నువ్వు తీర్చకపోయినా పర్వాలేదు ప్రభా, నీ ఆశ నా బిడ్డతో, నీ ఆశ నా శరీరంతో, నా ఆశ నా కుటుంబంలో, నీ చిత్తము నా ప్రణాళికలో, నీ ఉద్దేశము నా జీవితం పట్ల నెరవేరాలని ఎప్పుడైనా కోరుకున్నారా? మరి ఏం ప్రార్థనలండి ఇప్పుడు వరకు చేసిన ప్రార్థన జీవితాలు? ఎంత మోసం భక్తి నువ్వు. నీ పిల్లోడికి సీట్ ఎక్కడ రావాలో నువ్వే చెప్తావు, నీ పిల్లకి ఎవరితో పెళ్ళేవాలో కూడా నువ్వే చెప్తావు, ఫోటోలు నువ్వే పెట్టుకొచ్చి. ఏం నీ బతుకేంటి, నీ క్రైస్తవ్యం ఏంటి? క్రీస్తు నీకేం అర్థమయ్యాడు నీకు?